Today I have heard about Lok Adalat. What is Lok Adalat?
అందరికీ నమస్కారం, మీ Advocate Ramesh. ఈ రోజు మనం మార్చి ఎనిమిదిన నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో నిర్వహించే మెగా lok adalat గురించి తెలుసుకుందాం. మీ పైన ఏదైనా సివిల్ కేసెస్ కానీ లేదా క్రిమినల్ కేసెస్ కానీ నమోదై ఉండి కొన్ని సంవత్సరాల పాటు ఎటువంటి న్యాయం పొందకుండా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నట్లయితే మీకు ఇది ఒక మంచి అవకాశం అండి. సివిల్ కేసెస్ అంటే పార్టీషన్ సూట్స్ కానీ లేదా మనీ రికవరీ సూట్స్ కానీ నమోదై ఉండి బోత్ పార్టీస్ కోర్టుకు అటెండ్ అయ్యి మేము కాంప్రమైజ్ అయ్యాము అని తెలియపరిచినట్లయితే మీ పైన ఒక అవార్డు పాస్ చేయడం జరుగుతుంది. అటువంటి అవార్డుని మీరు ఏ కోర్టులో కూడా అపీల్ చేయడానికి వీలు ఉండదు. క్రిమినల్ సెక్షన్స్ అన్ని క్రిమినల్ సెక్షన్స్ కాదండి, కాంపౌండబుల్ క్రిమినల్ సెక్షన్స్ ఉంటాయి. అంటే సింపుల్ హర్ట్ కానీ లేదా డిఫేమేషన్ కానీ క్రిమినల్ ట్రెస్పాస్ కానీ లేదా మోటార్ యాక్సిడెంటల్ కాంపెన్సేషన్ కేసెస్ కానీ కొన్ని సందర్భాల్లో మ్యాట్రిమోనియల్ కేసెస్ కూడా ఉంటాయి. అయితే మీరు మీ యొక్క కోర్టు కానిస్టేబుల్ ని కనుక్కొని అందులో కాంప్రమైజ్ కావడం కానీ లేదా ఫైన్ కట్టుకొని బయటపడే రిలీఫ్ పొందవచ్చు. దయచేసి అందరూ చట్టం తెలుసుకోండి, న్యాయం పొందండి.